బ్రాహ్మణులపై సోషల్ మీడియాలో అనుచిత వ్యాఖ్యలు చేసిన పైలాదాస్ ను తక్షణమే అరెస్టు చేయాలంటూ రాష్ట్రవ్యాప్తంగా వెల్లువెత్తిన నిరసనలు. కర్నూలులో రోడ్లపైకి వచ్చిన బ్రాహ్మణ సంఘాలు పైలాదాస్ ను తక్షణమే అరెస్టు చేయాలంటూ భారీ ఎత్తున నిరసన కార్యక్రమాలను చేపట్టాయి.
కఠినంగా శిక్షించాలి పైలాదాస్ వెంటనే. శిక్షించాలి పైలాదాస్ వెంటనే. బ్రాహ్మణ అభ్యర్థిని పైలాదాస్ వెంటనే. అరెస్టు చేయాలి, అరెస్టు చేయాలి. అరెస్టు చేయాలి, అరెస్టు చేయాలి. ఖబర్దార్ బ్రాహ్మణ వ్యతిరేకులారా. We want, we want, we want. బ్రాహ్మణ స్త్రీలను వేశ్యలను దూషించిన పైలాదాసు వ్యతిరేక మాటలు మాట్లాడిన పైలాదాసు వ్యతిరేకిస్తూ
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
పిండంతో సమాధానం చెబుతున్నాం. జై శ్రీరామ్. మన హైందవ వంశం వాడిది, నీచగోత్రం, నికృష్ట వంశం వాడిది. పైలాదాస్ వాడి పేరైతే నీచమైనటువంటి వాళ్ళందరికీ కూడా ఇలాగే పిండ ప్రదానంతో సమాధానం చెప్తామని మళ్ళొకసారి తెలియజేస్తున్నాం అందరికీ కూడా. జై శ్రీరామ్, జై శ్రీరామ్.